హాయ్, హలో, నమస్తే, welcome to H M T V to the point. ప్రతి భారతీయుడు కోటీశ్వరుడు లేదా సంపన్నుడు కావడానికి కలలు కంటారు. కానీ ఎలా మారాలనేది పెద్ద ప్రశ్న. ప్రతి ఒక్కరూ తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా ఎక్కువ రాబడిని పొందగల రకమైన పెట్టుబడి కోసం చూస్తూ ఉంటారు. పీపీఎఫ్ అనేది పెట్టుబడిదారుడు సాధారణ డబ్బును పెట్టుబడి పెట్టడం ద్వారా లక్షాధికారిగా మారగల ఒక రకమైన పెట్టుబడి. పీపీఎఫ్ లో అధిక రాబడిని పొందాలంటే చిన్న వయసు నుంచే అందులో పెట్టుబడి పెట్టడం చాలా ముఖ్యం. అప్పుడే గరిష్ట ఆదాయాన్ని పొందొచ్చు. పీపీఎఫ్ ఖాతాలో ప్రతి నెల పన్నెండు వేల ఐదు వందలు డిపాజిట్ చేసి పదిహేనేళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే మీరు మెచ్యూరిటీపై మొత్తం నలభై పాయింట్ ఆరు ఎనిమిది లక్షల్ని పొందుతారు. ఇందులో మీ మొత్తం పెట్టుబడి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు మాత్రమే. వడ్డీ ద్వారా మీ ఆదాయం పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షలు అవుతుంది. ఒక్క నెల పెట్టుబడి పన్నెండు వేల ఐదు వందలు అయితే రోజుకి నాలుగు వందల పదిహేడు రూపాయలు. ఈ గణన తదుపరి పదిహేను సంవత్సరాలకి ఏడు పాయింట్ ఒక్క శాతం వార్షిక వడ్డీపై ఆధారపడి ఉంటుంది. ఈ వడ్డీ రేటు మారినప్పుడు మెచ్యూరిటీ మొత్తం మారవచ్చు. పీపీఎఫ్ లో వడ్డీ సమ్మేళనం ఆధారంగా అందుబాటులో ఉంటుంది. పీపీఎఫ్ పథకం అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే ఇది ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను మినహాయింపు పొందుతుంది. ఈ పథకంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడులపై డిస్కౌంట్లను పొందొచ్చు. పీపీఎఫ్ పై వచ్చే వడ్డీ కూడా పన్ను రహితం. మరీ ముఖ్యంగా చిన్న పొదుపు పథకాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి ఇందులో ఇన్వెస్ట్ చేయడం పూర్తిగా సురక్షితం.